Hi friends, SKIIT computers Ramachandrapuram viewers. ఇప్పుడు ఫ్రేమ్కి సంబంధించినటువంటి మీకు ఇక్కడ అరేంజ్ అండ్ స్టైల్స్ ఎక్సెల్లో ఉన్నటువంటి అరేంజ్ అండ్ సైజ్, ఇంకా picture border, picture effects, picture layouts అనేవి ఇంత క్రితం క్లాస్లో విన్నారు మీరు. కానీ ఇప్పుడు అరేంజ్ సైజ్ మీకు చెప్తున్నాను. అరేంజ్ అంటే దీని వెనక ఒక పిక్చర్ ఉందనుకుందాం. ఆ పిక్చర్ని దీని ముందుకు తీసుకురావాలంటే ఇప్పుడు ఆ పిక్చర్ని సెలెక్ట్ చేసి బ్రింగ్ ఫార్వర్డ్లో బ్రింగ్ టు ఫ్రంట్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా ముందుకు వస్తుంది. దీన్ని వెనక్కి పంపించాలంటే సెండ్ బ్యాక్వర్డ్ అంటే వెనక్కి వెళ్తుంది, బ్రింగ్ ఫార్వర్డ్ అంటే ముందుకు వస్తుంది. అంటే నంబర్ ఆఫ్ పిక్చర్స్ ఉన్నప్పుడు ఆ పిక్చర్ వెనక్కి ముందుకి మనం ఆ పిక్చర్ని మనం మూవ్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిక్చర్ ఉంది. ఈ పిక్చర్ని సైజ్ తగ్గించడానికి ఇక్కడ హైట్లోకి వెళ్ళి తగ్గించవచ్చు. ఫైవ్ అని వేస్తున్నాను. ఓకే, ఈ రెండు పిక్చర్స్ వెనక్కి వెళ్ళాలంటే సెండ్ టు బ్యాక్ అంటే వన్ బై వన్ వెళ్తుంది చూడండి. బ్రింగ్ టు ఫ్రంట్ అనగానే ముందుకు వస్తుంది. ఇలా చేయొచ్చు. ఇక్కడ సెలక్షన్ ప్లాన్ అని ఒక ఆప్షన్ ఉంది. ఈ సెలక్షన్ ప్లాన్ అనే ఆప్షను ఎందుకంటే ఫోటోషాప్లో లేయర్ లేయర్స్ లాంటిది అనమాట. అంటే దీనికి ఈ పిక్చర్ ట్వంటీ సెవెన్ అనేది అనమాట. దీనికి పిక్చర్ త్రీ అని లేయర్, ఈ పిక్చర్కి గ్లోబ్ అనే పిక్చర్కి పిక్చర్ టూ అనే లేయర్. అంటే ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్స్లో కొన్ని పిక్చర్స్ మనకు అవసరం లేదనుకుంటే, ఈ పిక్చర్ మనకు టెంపరీ అవసరం లేదనుకుంటే ఇక్కడ ఐ అనేది ఐ అనేది కనిపిస్తుంది. ఆ ఐ దగ్గర క్లిక్ చేయడం ద్వారా అది డిలీట్ అయినట్టు కనిపిస్తుంది, కానీ డిలీట్ అవ్వలేదు, టెంపరీగా హైడ్ అయింది. ఇన్ కేసు మళ్ళీ మీకు కావాలంటే ఇక్కడ ఈ సెలక్షన్ ప్లేన్లో ఈ పిక్చర్ తినంగా క్లిక్ చేస్తే ఇది మళ్ళీ డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా అన్నీ మనం హైడ్ అవ్వాలి, హైడ్ చేయాలంటే హైడ్ ఆల్, అన్నిటినీ మనం షో చేయాలంటే షో ఆల్. ఓకే, అదేవిధంగా లేయర్ని మనం రీప్లేస్ చేయొచ్చు, లేయర్ని మనం రీప్లేస్ చేయొచ్చు. ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి దీని లేయర్ని, అనగా ఈ లేయర్ ఇది త్రీ, డబల్ క్లిక్ చేయడం ద్వారా మనం లేయర్ని క్లిక్ చేయొచ్చు. Fifty kilometres K M movie. Okay, ఈ లేయర్ ఇది ఇది గ్లోబ్ అని పెట్టాలనుకున్నాను, డబల్ క్లిక్ చేయండి.
ఓకే, గ్లోబ్. అదేవిధంగా దీనికి కూడా సంథింగ్ నేమ్ ఎంటర్ చేయొచ్చు, ఆశ్రమం. ఇలా ఏ లేయర్ పట్టుకుంటే ఆ లేయర్కి మనం ఇక్కడ the individual layer create అయిపోయినట్టు మనం చూడొచ్చు. ఓకే, మనం టెంపరీగా హైడ్ చేయొచ్చు. మనకు ఇన్ కేసు మనకు కావాలంటే తీసుకోవచ్చు. అసలు పిక్చర్సే లేనట్టు కనిపిస్తుంది. మనం మళ్ళీ ఇది కావాలంటే మీకు ఎక్కడ ఉంటుంది, అది ఎక్కడ ఉంటుంది అంటే ఒక పిక్చర్ తీసుకున్న తర్వాత కానీ మనకి సెలక్షన్ ప్లేన్ అనేది మనకు కనిపించదు. చూడండి, పిక్చర్స్ హైడ్ అయిపోయినట్టు ఫార్మేట్ కానీ ఎక్కడా కనిపించడం లేదు మనకి. పిక్చర్స్ ఉన్నాయి, దా దాన్ని డిస్ప్లే చేయాలంటే ఎక్కడా మనకు కనిపిస్తలేదు. అది కనిపించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిక్చర్లోకి వెళ్ళి ఏదో ఒక పిక్చర్ మనం ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేశాను. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెలక్షన్ ప్లేన్ అనేది కనిపిస్తుంది. అప్పుడు ఇవి కనిపిస్తున్నాయి అనమాట. ఓకే, అప్పుడు షో ఆల్ అనగానే వస్తుంది. సో మనకి ఏదైతే అవసరం లేదో దాన్ని డిలీట్ చేసుకోవచ్చు. సో ఆ పిక్చర్ని క్లిక్ చేసిన తర్వాత ఇది అనేది కనిపిస్తుంది. ఓకే, అలైన్ అంటే ఈ అలైన్కి సంబంధించి ఒకటి కంటే ఎక్కువ ఆబ్జెక్ట్ సెలెక్ట్ అయినప్పుడు ఇది ఒక క్రమమైన పద్ధతిలో అలైన్ చేస్తుంది అనమాట. వన్ కంట్రోల్ పట్టుకుని నంబర్ ఆఫ్ పిక్చర్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా సెలెక్ట్ చేసుకుని అలైన్లోకి వెళ్తాను చూడండి. అలైన్ లెఫ్ట్ అంటే అన్నీ ఈ బార్డర్ని ఆనుకుని లెఫ్ట్కి అలైన్ అయిపోతాయి. అదేవిధంగా అలైన్ సెంటర్ అంటే ఈ బార్డర్ని ఆనుకునే సెంటర్ అయిన అలైన్. అదేవిధంగా అలైన్ రైట్ అనుకుంటే ఈ బార్డర్ని ఆనుకుని అంటే దీన్నే సెంటర్గా తీసుకుని అలైన్ అవుతుంది. మీకు ఎలా కావాలో అలా అలైన్ చేసుకోవచ్చు, బాటమ్ కానీ. Okay okay friends, next group చేయాలనుకున్నాం వీటన్నిటిని. ఎప్పుడు గ్రూప్ అవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మనం దీనికి ఒక ఫ్రేమ్ లాంటి సెట్ చేయాలనుకున్నాం, దీన్ని దీనికి ఒక ఫ్రేమ్ లాంటి ఇండివిజువల్గా సెట్ చేయాలనుకున్నాం. ఇప్పటివరకు ఫ్రేమ్ సెట్ చేయడానికి ఎలా క్లిక్ చేస్తే చాలు ఆటోమేటిక్గా ఫ్రేమ్ అప్లై అవుతుందని చెప్పుకున్నాం. అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సర్ట్లోకి వెళ్ళి షేప్స్లోకి వెళ్ళి మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేమ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా సెట్ చేయాలనుకున్నాం దీనికి సంథింగ్ డిజైన్స్. ఓకే, ఇది డూప్లికేట్ తీసుకోవాలనుకుంటే మీరు కంట్రోల్ పట్టుకుని డ్రా చేయడం ద్వారా వస్తుంది. ఓకే, దీన్ని రొటేట్ రొటేషన్ చేయొచ్చు. రొటేషన్ చేసి దీని కార్నర్లో పెట్టాలనుకున్నాం. ఓకే, షిఫ్ట్ పట్టుకుంటే మీరు కరెక్ట్గా మీకు నైంటీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది. పెట్టాను. అదేవిధంగా కంట్రోల్ పట్టుకుని నేను ఇలా డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత దీన్ని మళ్ళీ అటువైపు రొటేట్ చేయాలనుకున్నాను. అటువైపు రొటేట్ చేయొచ్చు. ఈ ఈ బటన్ అనగా ఇక్కడ ఉన్నటువంటి పాయింట్ పట్టుకోవడం వల్ల మీరు ఇలా డ్రా చేయడం ద్వారా కూడా ఇలా తిప్పొచ్చు, అంటే ఫ్లిప్ వెర్టికల్ చేసుకోవచ్చు. మీరు ఈ పాయింట్ పట్టుకుని హైట్ ఎక్కువైంది అనుకుంటే దీని సైజ్ తగ్గించుకోవచ్చు కూడా. మీకు ఎలా కావాలంటే అలా మనం సెట్ చేసుకోవచ్చు. ఇలా ఈ పిక్చర్కి నీట్గా సెట్ చేసాము అనుకుందాం. సెట్ చేసిన తర్వాత ఈ ఈ కార్నర్ కూడా సెట్ చేస్తున్నాను.
కంట్రోల్ పట్టుకుని లాగాను, అవసరమైతే రొటేట్ చేసి రొటేషన్ చేసి ఓకే. ఈ పిక్చర్ నేను మూవ్ చేయాలనుకున్నాను, పిక్చర్ ఒకటి మూవ్ అవుతుంది. ఈ ఫోర్ కార్నర్లో ఉన్నటువంటి ఈ ఆబ్జెక్ట్స్ అనేవి మూవ్ అవడం లేదు. ఈ ఆబ్జెక్ట్స్ కూడా మూవ్ అవ్వాలంటే కంట్రోల్ పట్టుకుని సెలెక్ట్ చేయలేవు. వీటన్నిటిని కూడా కంట్రోల్ పట్టుకుంటే ఒక ఆబ్జెక్ట్ కంటే ఎక్కువ ఆబ్జెక్ట్స్ సెలెక్ట్ అవుతాయి. వెంటనే మీరు ఫార్మేట్లో ఉన్నటువంటి ఫార్మేట్లో ఉన్నటువంటి గ్రూప్ అనే దాంట్లోకి వెళ్ళి గ్రూప్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఇవి ఇవన్నీ కలిపి ఒక పిక్చర్ కింద గ్రూప్ అయిపోతాయి. వీటిని మళ్ళీ ఇన్ కేసు ఫ్యూచర్లో అన్గ్రూప్ చేయాలనుకుంటే అన్గ్రూప్ చేస్తే ఇండివిజువల్గా అన్గ్రూప్ అవుతున్నాయి. ఓకే, అదేవిధంగా పిక్చర్ని క్రాప్ చేయాలనుకుంటే మీరు క్రాప్లోకి వెళ్ళి ఈ పిక్చర్ ఎంతవరకు కావాలో ఆ పిక్చర్ని క్రాప్ చేయొచ్చు. పిక్చర్ని సైజ్ తగ్గించాలంటే మీరు ఇందాక చెప్పినట్టు ఇక్కడ సైజ్ తగ్గించుకోవచ్చు, అవసరమైతే పెంచుకోవచ్చు, పెరుగుతుంది. సైజ్ తగ్గించాలనుకున్నాం, ఒక హైట్ విడతీర్చుకునే అవసరం లేదు, ఏదో ఇచ్చుకుంటే సరిపోద్ది. ఈ విధంగా మనం పిక్చర్ సైజ్ పెంచవచ్చు, తగ్గించవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.